నమస్తే, నేను Roja. Welcome to special focus. కలవారి ఇంట్లో కళ్యాణం మరింత కమనీయం, ఇంకెంతో రమణీయం, ఆహా ఓహో అనిపించే అబ్బురం, వైభవానికే వైభవోపేతం, ఉత్సవానికే మహోత్సవం. అంబానీ ఇంట వివాహం అంబరాన్ని తాకేలా సంబురంగా సాగింది. దేశ విదేశాల నుంచి అతిరథ మహారథులు కుటుంబ సభ్యుల సమక్షంలో వేద మంత్రాల సాక్షిగా అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్లు వివాహ బంధంతో ఒక్కటయ్యారు. ముంబై జియో కన్వెన్షన్ సెంటర్లో కనీ విని ఎరుగని రీతిలో అనంత్ రాధికల మ్యారేజ్ జరిగింది. ప్రపంచ కుబేరుడింట్లో వివాహమా మజాకానా? కళ్ళు చెదిరే పెళ్లి మండపం అలంకరణలు, ఔరా అనిపించే బహుమానాలు, థీమ్కి తగ్గట్లు అతిథుల వస్త్రాలు, నోరూరించే వంటకాలు, ప్రత్యేక విమానాలు, స్టార్ హోటల్స్, ఒక్కటేంటి తరతరాలు గుర్తుండిపోయే ప్రపంచం అబ్బురంగా చెప్పుకునేలా అనంత్ రాధికల పెళ్లి వేడుక జరిగింది.
ఆకాశమంత పందిరి, భూదేవంత పీట, విశ్వమంతా చెప్పుకునేలా పెళ్లి వేడుక. ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన మ్యారేజ్. అపర కుబేరుడి ఇంట వివాహ మహోత్సవం. అంబరాన్ని తాకేలా అంబానీ ఇంట పెళ్లి సంబరం. అదిరిపోయే ఆతిథ్యంలో అతిరథ మహారథులు, దిగివచ్చిన వెండితెర తారా తోరణం, జిగేల్మనే ఏర్పాట్లు, నోరూరించే వంటకాలు, తరతరాలకు గుర్తుండేలా పెళ్లి సందడి. నిజంగా తరతరాలకు గుర్తుండిపోయే వేడుకలా జరిగింది అంబానీ ఇంట పెళ్లి. ప్రపంచం కనీ విని ఎరుగని రీతిలో వివాహం వైభోగంలా సాగింది. పెళ్లంటే అంబానీలది అనేలా మ్యారేజ్ ఫంక్షన్ మైమరిపించింది. ఇంద్రలోకాన్ని తలపించే అలంకరణలు, మాయాసభలు మరిపించే ఏర్పాట్లు, నింగిలోని తారలంతా పెళ్లి వేడుకలో వాలిపోయారా అన్నట్టుగా అతిరథ మహారథులు, భూమి మీద ఇన్ని రకాల వంటలుంటాయా అనేలా ఘుమఘుమలు, అతిథులకు అదిరిపోయే బహుమతులు, స్వర్గంలో ఉన్నామా అన్నట్టుగా గొప్ప కళాకారులతో సంగీత విభావరి, తెరపై తప్ప బయట పెద్దగా కాలు పెదపని అగ్రతారల నృత్యాలు. ఇలా పెళ్లికి హాజరైన వారంతా నోరెళ్లబెట్టేలా, తరాలకు తరాలు మార్మోగేలా అంబానీ ఇంట పెళ్లి సంబరం అంబరాన్ని తాకిందే. ప్రపంచ కుబేరుల్లో ఒకరైన ముఖేష్ అంబానీ ఇంట జరుగుతున్న వివాహ వేడుకలు కళ్ళు జిగేల్మంటున్నాయి. సంప్రదాయ ఆధునికత కలగలిసిన వేడుక అదరహో అనిపించింది. రాజకీయ, పారిశ్రామిక, క్రీడా, సినీ ప్రముఖుల ఆశీర్వాద అక్షింతలు, కుటుంబ సభ్యుల భావోద్వేగాల నడుమ వివాహ బంధంతో ఒక్కటయ్యారు అనంత్ అంబానీ, రాధికా జంట. ప్రపంచ కుబేరుల్లో రిలయన్స్ సంస్థ అధినేత ముఖేష్ అంబానీ ఒకరు. మన దేశంలో పెళ్లంటేనే ఆడంబరం. మధ్యతరగతి ఇళ్లల్లోనే పెళ్లిళ్లు ఎంతో గ్రాండ్గా జరుగుతాయి. అలాంటిది ఒక కుబేరుడైన ముఖేష్ అంబానీ ఇంట పెళ్లంటే మాటలా? ఆకాశమంత పందిరితో అంగరంగ వైభవంగా సాగుతోంది. జామ్నగర్లో Anant Ambani, Radhika Merchant pre wedding వేడుకలు జరిగితే, జులై పన్నెండున ముంబైలోని జియో వరల్డ్ కన్వెన్షన్ సెంటర్ వేదికగా అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్ వివాహ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. నూతన వధూవరులు అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్లు సాంప్రదాయ దుస్తుల్లో అపురూపంగా కనిపించారు. చూడచక్కని జంటగా మెరిసిపోయారు. ముంబై మహానగరం మొత్తం అంబానీల పెళ్లి సందడితో కళకళలాడుతోంది.
ముంబై ఎయిర్పోర్ట్ ఎన్నడూ లేనంతగా ప్రైవేట్ ఫ్లైట్స్తో కిక్కిరిసిపోయింది. స్టార్ హోటళ్లన్నీ కిటకిటలాడుతున్నాయి. పెళ్లి వేడుక జరిగే జియో కన్వెన్షన్ సెంటర్కు దారితీసే దారులన్నీ వీవీఐపీల రాకతో కిక్కిరిసిపోయాయి. బాలీవుడ్, హాలీవుడ్, టాలీవుడ్, కోలీవుడ్, రాజకీయ, బిజినెస్, క్రీడా ప్రముఖులు తరలివచ్చారు. హాలీవుడ్ తారలు Kim Kardashian, Khloe Kardashian, Priyanka Chopra, Nick Jonas దంపతులు, బాక్సర్ మైక్ టైసన్ కూడా పెళ్లికి హాజరయ్యారు. ఇలా ప్రపంచంలో తారలు, ప్రముఖులంతా ఒక్కచోటకు చేరినట్టయింది. బాలీవుడ్, టాలీవుడ్, కోలీవుడ్ ఇలా దేశంలో ఉన్న సినీ ప్రముఖుల రాకతో వేదిక వేడుకలా మారింది. హీరోలు, హీరోయిన్లు, అలనాటి తారలు తలుక్కుమన్నారు. బాలీవుడ్ తారాగణమంతా అంబానీ పెళ్లి వేడుకలోనే కనిపించింది. అమితాబ్ బచ్చన్ ఫ్యామిలీ, షారూఖ్ ఖాన్, సల్మాన్ ఖాన్, రణ్వీర్ సింగ్, దీపికా పదుకోన్, రణ్బీర్ కపూర్ ఇలా సినిమా తారలంతా పెళ్లికి వచ్చారు. మన సౌత్ ఇండియా స్టార్లు కూడా అంబానీ పెళ్లిలో తలుక్కుమన్నారు. సూపర్ స్టార్ రజనీకాంత్ కుటుంబ సమేతంగా పెళ్లికి విచ్చేశారు. ఇక మన టాలీవుడ్ స్టార్ మహేష్ బాబు ఫ్యామిలీతో పెళ్లికి హాజరయ్యారు. రామ్ చరణ్ దంపతులు కూడా పెళ్లికి అటెండ్ అయ్యారు. పెళ్లి వేదిక దగ్గర తారల హంగామా అంతా ఇంతా కాదు. డాన్స్ తో దుమ్ము రేపారు. సూపర్ స్టార్ రజనీకాంత్ స్టెప్పులతో ఇరగదీశారు. ముఖేష్ నివాసం యాంటిలియాలో పూజా కార్యక్రమంతో ప్రారంభమయ్యింది వివాహ వేడుక. జులై పన్నెండున వివాహం జరిగింది. జులై పదమూడున శుభ ఆశీర్వాద్, జులై పద్నాలుగున వివాహ రిసెప్షన్ కార్యక్రమంతో అంబానీ ఇంట వివాహ వేడుకలు ముగియనున్నాయి. కానీ కొన్ని తరాల పాటు గుర్తుండిపోయేలా ముఖేష్ అంబానీ ఇంట పెళ్లి బాజాలు నిలిచిపోతాయి.
ఏడు నెలల వేడుక, వందల కోట్ల ఖర్చు, నిశ్చితార్థమే అద్భుతంగా జరిగిందంటే దాన్ని మించే ప్రీ వెడ్డింగ్ ఫంక్షన్, అంతకు మించి అన్నట్టుగా మెహందీ సంగీత్ వేడుకలు, ఇక అన్నిటికీ పతాక స్థాయిలా వివాహ పండగ జరిగింది.
ముఖేష్ అంబానీ, నీతా అంబానీల రెండో కుమారుడు అనంత్, వీరేన్, శైలా మర్చెంట్ దంపతుల కుమార్తె రాధిక. ఇద్దరు బాల్య స్నేహితులు. స్నేహం ప్రేమగా మారింది. పెద్దల అంగీకారంతో ప్రేమ పెళ్లిపీటలెక్కింది. ఇప్పుడు ప్రపంచమంతా అబ్బురపడేలా వివాహ వేడుక జరుగుతోంది. రెండు వేల ఇరవై రెండులో అధికారికంగా ఇరు కుటుంబాలు వీరి వివాహాన్ని ధృవీకరించాయి. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఇరవై తొమ్మిదిన అనంత్, రాధికల నిశ్చితార్థం జరిగింది. రాజస్థాన్లోని ఓ ఆలయంలో ఇరు కుటుంబాలు సన్నిహితుల మధ్య ఈ కార్యక్రమం నిర్వహించారు. రెండు వేల ఇరవై నాలుగు జనవరి పద్దెనిమిదిన మెహందీ నిర్వహించారు. ఏడాది ప్రారంభం నుంచి రెండుసార్లు ప్రీ వెడ్డింగ్ వేడుకలు జరిగాయి. మార్చి నెలలో గుజరాత్లోని జామ్నగర్లో మొదటిసారి ముందస్తు వివాహ వేడుకల్ని నిర్వహించారు. దానికి అంతర్జాతీయ స్థాయి ప్రముఖులు హాజరయ్యారు. దాంతో జామ్నగర్ పేరు మారుమోగింది. మే ఇరవై తొమ్మిది నుంచి జూన్ ఒకటి వరకు సెకండ్ ప్రీ వెడ్డింగ్ జరిగింది. ఈసారి మధ్యధరా సముద్రంలోని ఒక క్రూజ్ షిప్లో అతిథులకు ఐరోపా స్టైల్ ఆతిథ్యం రుచి చూపించారు. ఆ సమయంలోనే వారి పెళ్లి కార్డు వైరల్ అయ్యింది. ప్రముఖ అమెరికన్ గాయని కేటీ పెర్రీ, ఇటలీకి చెందిన అందగాయకుడు ఆండ్రియా బోసలి వంటి ప్రముఖుల ప్రదర్శనలు ఆకట్టుకున్నాయి. వివాహ వేడుకల్లో భాగంగా సామూహిక వివాహ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ముంబైలోని పాల్గఢ్లో పేద కుటుంబాలకు చెందిన యాభై జంటలకు వివాహం జరిపించారు. వారికి భారీ కానుకలు అందజేశారు.
జూలై ఐదున జరిగిన సంగీత అదరహో అనేలా సాగిందే. జస్టిన్ బీబర్ ప్రదర్శనతో ఆ ప్రాంగణమంతా సమ్మోహనమయ్యింది. జూలై ఎనిమిదిన కుటుంబ సభ్యులు, సమీప బంధువుల నడుమ హల్దీ వేడుక నిర్వహించారు. మరోపక్క సంగీత్ ఈవెంట్లో ఓ ప్రత్యేక వీడియోను విడుదల చేశారు. అందులో ముఖేష్, ఆయన సతీమణి నీతా అంబానీ తమ బుల్లి వారసులతో కారులో షికారు చేస్తూ కనిపించారు. వింటేజ్ ఓపెన్ టాప్ కారులో ముఖేష్ అంబానీ డ్రైవింగ్ చేస్తుండగా నీతా, మనవళ్లు పృథ్వీ, కృష్ణ, మనవరాళ్లు ఆద్యశక్తి, వేద పక్కన కూర్చున్నారు. అలనాటి బాలీవుడ్ నటుడు షమ్మీ కపూర్ నటించిన బ్రహ్మచారి సినిమాలోని చెక్కే మే చెక్క పాటను పాడుతూ షికారు చేస్తున్నట్లుగా ఉన్న వీడియోను సంగీత్లో ప్రదర్శించారు. ఈ వీడియో నెట్టింట వైరల్గా మారిందే. ఇక జూలై పన్నెండు రానే వచ్చింది. ఏడు నెలల వేడుకలో అద్భుత ఘట్టం. అనంత్ రాధికల వివాహానికి జియో వరల్డ్ కన్వెన్షన్ సెంటర్ వేదికయ్యిందే. దాదాపు పదహారు వేల మంది సామర్థ్యం కలిగిన ఈ కేంద్రాన్ని అలంకరించిన తీరు అందరినీ మైమరిపించేలా చేసిందే. పెళ్లంటే భోజనాలదే అగ్రతాంబూలం. అంబానీ ఇంట పెళ్లి విందు అంటే ఏ స్థాయిలో ఉంటుందో ఊహకే అందదు. పెళ్లిలో ప్రతి క్షణం జీవితాంతం గుర్తుండిపోయేంత వేడుకల సెలబ్రిటీలంతా భాగస్వాములు కావడం ఒకెత్తైతే ఫుడ్ మెనూ వేరే లెవెల్లో ఉంది. ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్స్ లో రెండున్నర వేల రకాల ఫుడ్ ఐటమ్స్ సర్వ్ చేశారు. పెళ్లి సందడిలో అంతకు మించి అన్నట్లుగా మెనూ ఉంది. అపర కుబేరుడు ముఖేష్ అంబానీ ఇంట పెళ్లి వేడుకలంటే మామూలుగా ఉండవు. వెడ్డింగ్ ఇన్విటేషన్ నుంచి వివాహ వేదిక వరకు, ధరించే దుస్తుల నుంచి అతిథులకు వడ్డించే భోజనాల వరకు అన్నీ ప్రత్యేకమే. వారణాసిలో అత్యంత ప్రసిద్ధి చెందిన కాశీ చాట్ బండార్ స్టాల్ వాళ్లు ఈ పెళ్లి విందుకు ఏర్పాట్లు చేశారు. చాట్ బండార్ ఓనరే ముఖ్య అతిథులకు వడ్డించనున్నారు. కుల్ఫీ, ఫలూదా, టిక్కీ, టమాటా చాట్, పాలక్ చాట్, చనా కచోరీ, దహీపూరి, బనారస్ చాట్ లాంటి స్పెషల్స్ ను అతిథుల కోసం తయారు చేశారు. వీటిని ముఖేష్ అంబానీ సతీమణి అయిన నీతా అంబానీయే స్వయంగా ఎంపిక చేశారట. ఇవే కాకుండా దాదాపు ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు మంది చెఫ్ల ఆధ్వర్యంలో ఒక్కో టీం నుంచి ఒక్కో రకంగా విందు భోజనాలు అందిస్తున్నట్టుగా తెలుస్తోంది. ముఖ్యంగా Asian, Thai, Parsi, Mexican, Japanese వంటకాలు నోరూరిస్తున్నాయట. ఇందులో బ్రేక్ఫాస్ట్ కోసం ఎనభై రకాలు, లంచ్ కోసం రెండు వందల యాభై రకాలు, రాత్రి భోజనం కోసం రెండు వందల యాభై రకాల వంటకాలు సిద్ధం చేశారట. జూలై పన్నెండున జియో వరల్డ్ కన్వెన్షన్ సెంటర్లో ఈ గ్రాండ్ వెడ్డింగ్ ఈవెంట్ తర్వాత జూలై పద్నాలుగున అతిథులకు విందివ్వనున్నారు. దీనికి ప్రపంచ నలుమూలల నుండి పలువురు సెలబ్రిటీలు, ప్రముఖులు హాజరు కానున్నారు. ముందస్తు వేడుకలే ఎంతో అట్టహాసంగా జరగ్గా ఇక పెళ్లి, ఆ తర్వాత విందు కార్యక్రమం ఏ స్థాయిలో ఉంటుందోనన్న ఆసక్తి అందరిలోనూ నెలకొంది. సాధారణంగా పెళ్లంటే వారం రోజుల ముందు నుంచి తెగ సందడి ఉంటుంది. అసలైన వేడుక మాత్రం మూడు రోజుల ముందే ఉంటుంది. ఇది సామాన్యుల ఇళ్లలో జరిగే పెళ్లి విధానం. కానీ ముఖేష్ అంబానీ ఇంట మాత్రం పెళ్లి వేడుక ఐదు నెలల ముందు నుంచి హంగామా ప్రారంభమయ్యింది. ప్రపంచంలోనే ఎక్కడ ఎవరు కనీ విని ఎరుగని రీతిలో తన కుమారుడు అనంత్ అంబానీ పెళ్లిని ముఖేష్ అంబానీ నిర్వహిస్తున్నారు.
ఇందుకోసం కోట్లాది రూపాయలను ఖర్చు చేస్తున్నారు. అంబానీల ఇంట పెళ్లి వేడుకలకు హాజరు కానున్న అతిథుల కోసం ఘనంగా ఏర్పాట్లు చేశారు. గెస్టులను అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్ల వివాహ వేదిక వద్దకు తరలించేందుకు మూడు ఫాల్కన్ టూ థౌజండ్ జెట్స్ ను సిద్ధం చేశారు. ఈ విషయాన్ని క్లబ్ వన్ ఎయిర్ సంస్థ వెల్లడించింది. ఈ మొత్తం వేడుకలకు దాదాపు వంద వరకు ప్రైవేటు విమానాలను వినియోగిస్తున్నట్లు తెలుస్తోంది. అతిథులు ప్రపంచ నలుమూలల నుంచి ఈ పెళ్లికి వస్తున్నారు. అనంత్ పెళ్లి గురించి విదేశీ పత్రికలు కూడా ప్రత్యేక కథనాలు రాశాయి. ప్రపంచవ్యాప్తంగా పన్నెండు వందల మంది అతిథులు ఈ వేడుకకు హాజరవుతున్నట్లు వాయిస్ ఆఫ్ అమెరికా పత్రిక రాసింది. అగ్రస్థాయి నేతలు కూడా వీరిలో ఉన్నట్లు వెల్లడించింది. ఈ వేడుకలకు మూడు వందల ఇరవై మిలియన్ డాలర్లకు పైగానే ఖర్చు చేస్తున్నట్లు విదేశీ మీడియా హైలైట్ చేసింది. ఈ పెళ్లి వేడుకలో కేవలం సింగర్స్కిచ్చిన రెమ్యునరేషన్ ని చూస్తేనే అసలు ఖర్చు ఎంత ఉంటుందో అర్థమవుతుంది. వెడ్డింగ్ సెలబ్రేషన్స్ లో పర్ఫార్మెన్స్ ఇచ్చిన పాప్ సింగర్ జస్టిన్ బీబర్ కు ఎనభై మూడు కోట్లు చెల్లించినట్లుగా తెలుస్తోంది. అలాగే గతంలో జామ్నగర్లో జరిగిన ఎంగేజ్మెంట్ వేడుకలో రిహాన్నాకు యాభై ఎనిమిది కోట్లు ఇచ్చినట్లు వార్తలు వచ్చాయి. అంటే కేవలం ఆ ఇద్దరు సింగర్లకే నూట నలభై ఒక్క కోట్లు ఖర్చు చేశారు. వీరితో పాటు మరికొందరు పాప్ సింగర్స్ కూడా ఈ వేడుకల్లో పాల్గొన్నారు.
మొదటి కుమారుడు ఆకాష్ అంబానీ పెళ్లి అదర్హో అనేలా సాగింది. కుమార్తె ఈషా వివాహం అత్యంత కాస్ట్లీ మ్యారేజ్ గా నిలిచింది. ఇప్పుడు అనంత్ అంబానీ రాధికా మర్చెంట్ల వివాహం ఇద్దరి రికార్డును చెరిపేసింది.
ముఖేష్ అంబానీ గారాల కూతురు ఈషా అంబానీ వివాహం రెండు వేల పద్దెనిమిదిలో గ్రాండ్గా జరిగింది. ఆనంద్ పరిమల్ అనే పారిశ్రామికవేత్తతో పెళ్లి వేడుక వైభవంగా జరిగింది. ఒక్కో శుభలేఖకు మూడు లక్షలు ఖర్చు చేశారు. దేశ విదేశాల నుంచి ప్రముఖుల్ని రప్పించారు. ఈ భూమి మీద అత్యంత ఖరీదైన సింగర్స్ లో ఒకరైన బియాన్సా అంబానీ కూతురు పెళ్లిలో పర్ఫార్మెన్స్ ఇచ్చింది. అప్పట్లోనే ఆమెకు దాదాపు యాభై కోట్లు ఇచ్చారు. ఓవరాల్ గా కూతురు పెళ్లికి ముఖేష్ అంబానీ అప్పట్లోనే ఎనిమిది వందల ముప్పై కోట్ల రూపాయలు ఖర్చు చేశారు. అప్పట్లో మ్యారేజెస్ లో ఇదే రిచెస్ట్ అమౌంట్. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో కొడుకు ఆకాష్ అంబానీ పెళ్లి చేశారు. ఈసారి తన రికార్డును తానే బ్రేక్ చేశారు. కొడుకు ప్రీ వెడ్డింగ్ సంబరాల్ని స్విట్జర్లాండ్లో ఏర్పాటు చేసిన అంబానీ కేవలం ఆ మూడు రోజుల ఫంక్షన్కే ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఖర్చు చేసినట్లుగా చెబుతారు. ఆ తర్వాత ముంబైలో మరో మూడు రోజుల పాటు అంగరంగ వైభవంగా పెళ్లి జరిగింది. అలా రెండు వేల పంతొమ్మిదిలో కొడుకు పెళ్లి కోసం దాదాపు వెయ్యి కోట్ల రూపాయలు ఖర్చు చేశారు అంబానీ. ప్రపంచమంతా ముచ్చటగా చెప్పుకునేలా మొదటి కుమారుడి వివాహం జరిపించారు. ఇప్పుడు ముఖేష్ చిన్న కుమారుడు అనంత్ అంబానీ రాధికల పెళ్లి. కుమారుడు ఆకాష్, కుమార్తె ఈషా మ్యారేజ్ ను మించేలా ఏర్పాట్లు చేశారు. డెకరేషన్ నుంచి వంటకాల దాకా రిచ్నెస్ ఉట్టిపడేలా ఏర్పాట్లు ఉన్నాయి. దాదాపు పన్నెండు వందల కోట్లకు పైగా ఖర్చు అవుతోందని తెలుస్తోంది. నిజానికి అనంత్ అంబానీ అనగానే నీతా అంబానీ ఎమోషనల్ అయిపోతారు. ముఖేష్ అంబానీ, నీతా అంబానీ మూడో సంతానం అనంత్ అంబానీ. ఇప్పటికే ఓ కొడుకు కూతురు మ్యారేజ్ చేసిన ఈ కుటుంబం ఇప్పుడు అనంత్ వివాహం అత్యంత గ్రాండ్గా చేస్తోంది. పెద్ద కొడుకు ఆ తర్వాత కూతురు మ్యారేజీ వాళ్లకు రెస్పాన్సిబిలిటీ అయి ఉంటుంది.
అనంత్ అనగానే తెలియని ఎమోషన్ ఈ కొద్ది నెలల కాలంలో అనేక సందర్భాల్లో ముఖేష్, నీతా అంబానీ కళ్లల్లో కనిపించింది. అందుకే ఈ పెళ్లి మామూలుగా జరగటం లేదు. ఖర్చు కోసం వెనకాడటం లేదు. తరలివచ్చే అతిథులకు ఆతిథ్యానికి లోటు లేదు. మరోపక్క కొడుకు పెళ్లి సందర్భంగా ముఖేష్ అంబానీ దాదాపుగా ఆరు వందల నలభై కోట్లు విలువ చేసే ఖరీదైన కానుకను గిఫ్ట్గా ఇచ్చాడట. అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్ జంటకు దుబాయ్లో ఒక విల్లాను బహుమతిగా ఇచ్చారని తెలుస్తోంది. ఈ బీచ్ ఫ్రంట్ ప్రాపర్టీకి దాదాపు ఆరు వందల నలభై కోట్లు ఖర్చయిందట. ప్రీ వెడ్డింగ్ నుంచి పెళ్లి వేడుకల వరకు స్వదేశంలోనే నిర్వహించడానికి చాలా కారణాలు ఉన్నాయంటారు. ఎంతో మంది భారతీయ సంపన్నులు ఇటలీ, ఫ్రాన్స్ వంటి దేశాలకు వెళ్లి ఎంగేజ్మెంట్లు, మ్యారేజ్ ఫంక్షన్లు చేసుకోవడంపై గతంలో ప్రధాని మోడీ స్పందించారు. స్వదేశంలోనే వివాహ వేడుకలు చేసుకుని ఇక్కడి ఎకనామీకి దోహదపడాలని పిలుపునిచ్చారు మోడీ. ప్రధాని పిలుపు మేరకు జామ్నగర్లో వివాహ వేడుక జరుపుకోవాలని వరుడు అనంత్ అంబానీ నిర్ణయించారు. అలాగే జామ్నగర్లో ప్రీ వెడ్డింగ్, ముంబైలో పెళ్లి వేడుకను నిర్వహించడానికి అదే కారణం. మొత్తానికి మనిషి జీవన గమనంలో మరువలేనిది, మరపురానిది వివాహ బంధం. ఆ కొత్త జీవితం ముడిపడే సందర్భం నిజంగా జీవితంలో మర్చిపోలేని మధుర జ్ఞాపకం. సామాన్యులే లక్షలు, కోట్ల వరకు ఖర్చు చేస్తారు. మరి అంబానీ లాంటి అపర కుబేరుడు ఆ జ్ఞాపకం కోసమే వందల కోట్లు, వేల కోట్లైనా ఖర్చు చేస్తారు. ఇప్పుడు ముంబైలో జరుగుతోంది అదే. జామ్నగర్ నుంచి జెనోవా వరకు నూట ముప్పై నాలుగు రోజుల పాటు కొనసాగిన ప్రీ వెడ్డింగ్ వేడుకల కోసం అంబానీ కుటుంబం ఎంత ఖర్చు పెట్టిందనే విషయంపై సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. సుమారు పన్నెండు వందల కోట్ల వరకు ఖర్చు పెట్టి ఉండవచ్చని తెలుస్తోంది. దీనికి పెళ్లి ఖర్చు కూడా జత చేస్తే ఈ పెళ్లి వ్యయం ఎక్కడి వరకు వెళ్తుందో ఎవ్వరి ఊహకు అందడం లేదు. మొత్తానికి అపర కుబేరుడు ముఖేష్ అంబానీ ఇంట పెళ్లినా మజాకానా అన్నట్టుగా దేశ దేశాలే మాట్లాడుకునేలా అంగరంగ వైభవంగా జరుగుతోంది.